Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ రోజు మన సమస్య చాలా మంది కూడా అధిక బరువుతోని బాధపడుతున్నామని, దీన్ని తగ్గించడానికి ఏదైనా చక్కని చిట్కాలు ఉంటే చెప్పని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. అధిక బరువు ఈ మధ్య కాలంలో చాలా మందిని వేధిస్తున్నటువంటి ఒక సమస్య అని చెప్పవచ్చు. దీనివల్ల అనేక రకాలైన సైడ్ ఎఫెక్ట్స్, అనేక రకాల ప్రాబ్లమ్స్ కూడా చాలా మంది ఫేస్ చేస్తున్నారు. మేము తినేది కొద్దిగా అయినా కూడా బరువు తగ్గడం చాలా కష్టంగా ఉందని, రెగ్యులర్గా వాకింగ్ చేస్తున్నాము, ఫుడ్ చాలా కంట్రోల్ చేసాము, మితిగా తింటున్నాము, అయినా కూడా మేము వెయిట్ తగ్గడం లేదు అని కూడా చాలా మంది అడుగుతుంటారు. అయితే సరైన ఆహారం తీసుకోవడం వల్ల వెయిట్ అనేది పెరగదు. అతిగా కొవ్వు పదార్థాలు ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలు, దానికి తిన్నాక సరిపడినంత శ్రమ కనుక మనం చేయనట్లయితే తప్పకుండా ఫ్యాట్ అనేది ఒంటికి పట్టేస్తుంది. దానివల్ల ఈ ఒబిసిటీ అంటే శరీరం అధిక బరువు పెరగడం అనేది జరుగుతుంది. అయితే చాలా మంది కూడా మేము చిన్న చిన్నగానే కొద్ది కొద్దిగా ఆహారం తీసుకుంటున్నాము, అసలు చాలా వరకు కూడా ఆహారం తీసుకోకుండానే ఉన్నాము, అయినా కూడా మాకు వెయిట్ పెరుగుతూనే ఉన్నాము, తగ్గడం లేదని చాలా మంది అడుగుతుంటారు. సో అలాంటి వారికి ఈ రోజు నేను ఒక అద్భుతమైన చిట్కాని చెప్పబోతున్నాను. అయితే ఆహారం అనేది కడుపు నిండా కాకుండా ఆకలి అయినప్పుడు తినండి. ఆ తిన్నప్పుడు కొద్దిగా దానికి సరిపడినంత శ్రమ అనేది కంపల్సరీ మనం కలిగించాలి. ముఖ్యంగా ఈ సమస్య స్త్రీలను ఎక్కువగా వేధిస్తుంది. దీనికి కారణం ఎక్కువగా ఇంటి పని చేసుకొని అలసిపోయి కూర్చొని రెస్ట్ తీసుకోవడం. సో అలా కాకుండా దీనికి సరిపడా అధిక శ్రమను మనం చేయాలి. ఫుడ్ కూడా మీరు ఆకలేసినప్పుడల్లా తినండి, ఎంత తినాలనుకుంటున్నా అంత తినండి. సో ఆ తినే దాంట్లో ఎక్కువగా ఆయిల్ పదార్థాలు లేకుండా, అదేవిధంగా కొవ్వు పదార్థాలు లేనివి, పీచు పదార్థాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి, ఎక్కువగా విటమిన్స్ ఉన్నటువంటి ఎక్కువగా తీసుకోవడం మంచిది. అన్నం ముఖ్యంగా రైస్ వచ్చేసి పూర్తిగా తగ్గించండి. రైస్ ఎక్కువగా తీసుకోకుండా జొన్న రొట్టె లాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. దీంతో పాటుగా ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కూడా మీరు ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు Weight Loss అనేది జరుగుతుంది. మీరు ఎలాంటి పదార్థాలు తిన్నా కూడా వెయిట్ పెరగకుండా Weight Loss చేస్తుంది. చాలా సింపుల్ చిట్కా కూడా. సో ఈ చిట్కాకు మనకు కావాల్సిన ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, దీనికి మనకు కావాల్సిందల్లా చిత్రమూల చూర్ణం. చూడండి, ఈ చిత్రమూల చెట్టు అనేది మనకు ఆల్రెడీ మనకు చాలా మంది కూడా తెలుసు, ఓకేనా. ఇది ఈ చిత్రమూల ఆకుల యొక్క చూర్ణం, దాన్ని వెండించి దంచి పొడిలాగా చేస్తూ ఉంటారు. డైరెక్ట్గా మనకు మార్కెట్లో రెడీమేడ్గా కూడా ఇలా లభిస్తుంది. సో ఈ చూర్ణంతో మనం ఆ చిట్కాను ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. సో చూడండి ఫ్రెండ్స్, దీన్ని చాలా మంది కూడా మీరు అన్ని చిట్కాలు చెప్తున్నారు, మోతాదు ఎంత కలపాలని కూడా అడుగుతూ ఉంటారు. సో దాని గురించే నేను మోతాదు గురించే మీకు ఈరోజు ఎంత కలపాలని చూపిస్తున్నాను. ప్రతిరోజు ఉదయం పూట పరికల్పన, అదేవిధంగా రాత్రి పూట పడుకునే ముందు ఈ చిట్కాను ఫాలో అవ్వండి. దీనికి చూడండి, కేవలం ఒక చెంచా మోతాదు అంతే, ఇదే ఒక చెంచా మోతాదు కలుపుకోండి. మీరు ఇప్పుడు చూస్తున్నది పిప్పలి చూర్ణం. పిప్పలి చూర్ణం అనేది శరీరానికి చాలా వేడి చేస్తుంది. అదేవిధంగా తొడల ప్రాంతాలు కానివ్వండి, పిల్లల ప్రాంతాలు కానివ్వండి, పొట్ట భాగంలో కింద ఇలాంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి కొవ్వును కరిగించడానికి ఇది చాలా చక్కగా పనిచేస్తుంది. కానీ దీని మోతాదు మాత్రం అతి తక్కువగా తీసుకోవాలి, అంటే ఒక పావు చెంచా ఈ మోతాదులో తీసుకోండి. దీన్ని కలపండి.
ఇలా కలిపిన తర్వాత దీనికి సరిపడినంత తేనెను కలుపుకోవాలి. ఈ తేనె కూడా ఎక్కువగా కలుపుకోవడానికి వీల్లేదు, కేవలం ఒక చెంచాడు తేనె మాత్రమే తీసుకోండి. సో ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మీరు బాగా కలిపేసేయండి. ఇలా తయారైనటువంటి ఈ మిశ్రమాన్ని ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున, అదేవిధంగా రాత్రి పూట పడుకునే ముందు కనుక మీరు రెగ్యులర్గా తీసుకుంటూ, ఇది తీసుకున్న తర్వాత అరగంట వరకు కూడా ఎలాంటి అంటే ఉదయం పూట ఎలాంటి కూడా తీసుకోకుండా ఉండాలి. దీంతో పాటు ఆహారాన్ని మితిగా తీసుకుంటూ ఉండాలి. అంటే ఎక్కువగా ఫ్రూట్స్ తీసుకోండి, అదేవిధంగా జొన్న, చిరుధాన్యాలు ఈ మధ్య ఎక్కువగా వస్తున్నాయి, వాటిని ఎక్కువగా వాడండి. అన్నాన్ని పూర్తిగా పక్కపెట్టేసేయండి. కూరలు వచ్చేసి మామూలుగా పీచు పదార్థాలు అంటే బీరకాయ, బెండకాయ ఇలాంటి పదార్థాలు కూరగాయలు ఎక్కువగా తీసుకోండి. ఫాస్ట్ ఫుడ్ పూర్తిగా కంట్రోల్ చేసేయండి. ఇకపోతే ఇంకొక చాలా సింపుల్గా ఏంటంటే ప్రతిరోజు చాలా మంది కూడా వాకింగ్కి వెళ్తుంటారు, చాలా మంచి అలవాటు. మీ వాకింగ్ సమయంలో కూడా మీరు కొద్దిగా ఫాస్ట్గా వాక్ చేస్తూ ఒక 20 నుంచి 30 నిమిషాలు కనుక వాకింగ్ చేసినట్లయితే మీరు త్వరగా ఈ Weight Loss అనేది జరుగుతుంది. చాలా మంది కూడా ఎంత Weight Loss అవుతుందని కూడా అడుగుతుంటారు. అయితే ఒకేసారి అధిక బరువు దిగడం కూడా చేయడానికి అంత మంచిది కాదు. కాకపోతే మీరు దీనివల్ల అయితే ఖచ్చితంగా నెలకు ఒక 3 నుంచి 4 కిలోల బరువు మాత్రం తగ్గడానికి అవకాశం మాత్రం 100కి 100% ఉంది. చిట్కాను ఫాలో అవ్వండి, ఆహారాన్ని కూడా మీరు ఫాలో అవుతూ ఉండండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. చాలా మంది కూడా అడుగుతుంటారు దీనివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా మళ్ళీ అని. సో aayurvedamlo ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. aayurvedam ఒకవేళ అది మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయదు. సో ఈ విషయాన్ని గుర్తించండి. సో ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఈ సమస్యతో బాధపడుతున్నారంటే, అధిక బరువు ఒబిసిటీతో బాధపడుతున్నారంటే ఈ చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుంది. ఇంకా మీ సమస్య ఏమైనా తీవ్రంగా ఉంటే నేరుగా కూడా మా వద్దకు రావచ్చు. మా Address అన్ని కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాం. మీ సమస్య ఇంకా ఎక్కువగా ఉన్నట్లయితే, అంటే మా కాల్స్ కలవకపోయినా కూడా మా యొక్క వెబ్సైట్ www.naatuvydhyam NAATUVYDHYM naatuvydhyam.com ని లాగిన్ అయ్యి మీ సమస్య పరిష్కారానికి సంబంధించిన మెడిసిన్ కూడా మీరు పర్చేస్ చేసుకునే అవకాశం కూడా ఉంది. లేదంటే అక్కడ మీరు రావాలనుకుంటే అపాయింట్మెంట్ కూడా మాకు అందులో అవకాశం అనేది మీకు ఇవ్వడం అనేది జరిగింది. సో మా కాల్స్ కలిగినా కలవకపోయినా మా వెబ్సైట్ చాలా ఉపయోగపడుతుందని మేము అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాని, సూచనని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.